అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ వాళ్ళు అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మన దగ్గర కూరగాయలు ఏమీ లేవు, నాలుగంటే నాలుగు గుడ్లు ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనం ఏం చేయగలం? ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు, కానీ గుడ్లు చూస్తే నాలుగే ఉన్నాయి, కూరగాయలు చూస్తే ఏమీ లేవు, ఏం చెయ్యాలబ్బా అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. ట్రై చేయండి. చక్కగా మీరు 10 మందికి కూడా గుడ్డు వేసి పెట్టగల ఇది ఉందన్నమాట ఈ రెసిపీలోను. 10 మందికి రెండు రెండు గుడ్లు వేసి మీరు పెట్టగలరు ఈ రెసిపీ కనుక చూస్తేను. కూరగాయలు కూడా అవసరం లేదు, ఏదో ఒక టమాటా ఉంటే చాలు, ఉంటే వేసుకోవచ్చు. లేవన్న సందర్భాన్ని బట్టి ఈ రెసిపీ చెప్తున్నాను కాబట్టి ఏ కూరగాయలు లేకపోయినా చక్కగా 4 గుడ్లు ఉంటే 10 మందికి ఈ రెసిపీ అనేది రెండు రెండు గుడ్లు వేసి చేసి పెట్టచ్చు. నేను 4 గుడ్లు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు కారం వేసి, కొద్దిగా ఉప్పు కారం వేసి చక్కగా గుంట పొంగడాలు అయితే వేసేసుకున్నానండి. దగ్గర దగ్గర నాకు 20 గుంట పొంగడాలు వచ్చినాయి. 20 గుంట పొంగడాలు 10 మందికి చూసినా మనిషికి రెండు రెండు గుంట పొంగడాలు గుడ్డు తిన్నానన్న ఫీలింగ్ ఉంటుంది. పులుసు అంతా పీల్చి టేస్ట్ ఏమో సూపర్ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇంకెందుకండి ఆలోచించడం, ఇలాంటి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. మంచి మంచి రెసిపీస్ చూడండి, వెళ్ళండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. నన్ను అస్సలు మెచ్చుకోకుండా ఉండలేరు, అంత బాగుంది ఈ రెసిపీ అనేది. ఆ తర్వాత ఒక 20 గుంట పొంగడాలు వేసి పక్కన పెట్టేశానండి. తర్వాత బాండీలో వెడల్పెంటిది పెట్టుకోండి. ఈ పులుసులు ఇవన్నీ వేస్తాం కాబట్టి చక్కగా ఉడికి గుడ్డు గుడ్డులాగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. జీలకర్ర, ఆవాలు, మెంతులు నూనెలో వేగిన తర్వాత ఒక అర కేజీ ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి, మనం ఎటువంటి కూరగాయలు అవి ఏమీ వేయట్లేదు కాబట్టి. నా దగ్గర ఒక టమాటా ఉంది, ఒక టమాటా వేసాను అంతే నేను. తర్వాత 4 పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టి ఒక టమాటా, ఒక అర కేజీ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అలా బ్రౌన్ కలర్ వచ్చిందంటే మనకి పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేపడానికి ఒక 4-3 నిమిషాలు పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెడితే చక్కగా మగ్గుతూ వేగుతూ ఉంటాయి. ఇగో చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, కారము, కొంచెమేమో లాస్ట్లో గరం మసాలా జల్లుకుందాం. ఈ పులుసుకి మంచి టేస్ట్ని ఇస్తుందండి కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా జల్లితేనే.
నేను సరిపడగా కారం వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ధనియాలు జీలకర్ర కలిపాడిన పౌడర్ ఒక అర స్పూన్ వేసాను. చక్కగా అన్నీ కలిపేసి నేను మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఎందుకంటే పెద్ద సైజు అవసరం లేదండి, మీడియం సైజు అయితే సరిపోతుంది. ఆ రసం మన పులుపుకి సరిపడగా రసాన్ని అయితే పిండుకోవాలండి. మనం ఇవి వేస్తాం కదా, ఈ గుడ్లు అనేది పీల్చుకుంటాయి కాబట్టి మన పులుపు చూసుకుని వేసుకుని ఉంటే సరిపోతుంది. అవి పీల్చినప్పుడు చక్కగా గట్టిగా కనుకనుకలాడుతూ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చిన్నపిల్లలు ఉంటే భలే పెడితే చక్కగా తింటారేమో అనేసి ముచ్చటేసుకొచ్చిందండి. చూసారు కదండి, ఇప్పుడైతే పులుసు మరుగుతుంది. నా దగ్గర మెంతిపిండి లేదండి, నేను ఫస్ట్ టైం మెంతులు వేసాను కదా, ఇంకా మెంతిపిండి అయితే ఏమీ ఆడింది లేదని మెంతిపిండి వేయట్లేదు. కొంచెం కస్తూరి మేతి చేతితో నలిపేసుకుని వేసుకున్నాను. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఈ గుడ్లన్నీ ఇందులో వేసేస్తే అవి ఏమీ మనకు చెదిరిపోవండి. చక్కగా పులుసు పీల్చి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట అండి. అది తింటుంటే చాలా జ్యూసీగా ఉంటాయండి, తినడానికి చాలా బాగుంటుంది. గుడ్డు తినడం ఇష్టం లేదన్న వాళ్ళు కూడా ఇలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి, వెరీ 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 గుడ్గా నచ్చింది. చక్కగా మనం దీన్ని మనకి సరిపడగా పులుసు నూనె తేరే వరకు ఉంచుకుని డిష్ అవుట్ చేసుకున్నాం అనుకో, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎన్నిసార్లు చెప్పానంటే ఆ రెసిపీ ఎంత టేస్టీగా ఉందనో మీరే అర్థం చేసుకోండి. చూడండి, మన గుడ్లు అయితే ఉడికిపోతున్నాయి. ఇంకొక 2 నిమిషాల్లో నేను పులుసు అయితే దింపేసుకుంటాను. ఇప్పుడైతే దింపేసుకుని సర్వ్ చేసుకుంటాను. ఈ టైంలో దించుకుంటే తినడానికి బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళండి, చూడండి. రెసిపీస్ ఈజీగా సింపుల్గా ఉన్నాయని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. బాయ్ అండి.